హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక latest update news అయితే రావడం జరిగింది. అది కూడా పెన్షనర్లకు గుడ్ న్యూస్ చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం అంటూ ఒక latest update news అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే బెల్ బటన్ కూడా ప్రెస్ చేసినట్లయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. సామాజిక పెన్షన్ల బదిలీకి రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇందుకు సంబంధించిన ఆప్షన్ను గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో అందుబాటులో ఉంచింది. ఉపాధి కోసం రాష్ట్రంలోని ఇతర ప్రాంతాలకు వలసలు వెళ్ళిన వారు తమ పెన్షన్ను తీసుకోవాలంటే ఇప్పటి వరకు వారి స్వగ్రామానికి రావాల్సి ఉండేది. ఇక ప్రభుత్వం ప్రస్తుతం తీసుకున్న నిర్ణయం ప్రకారం తాత్కాలికంగా నివాసం ఉన్న ప్రాంతంలోని గ్రామ మరియు వార్డు సచివాలయంలో తమ వివరాలు అందించి పెన్షన్ను బదిలీ చేసుకోవచ్చునని సంబంధిత వర్గాలు తెలిపాయి. గతంలో ఈ విధానం అమల్లో ఉండేది. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత నిలిపివేశారు. ప్రస్తుతం మళ్లీ ఈ విధానం అమల్లోకి రావడంతో వేలాది మంది పెన్షన్దారులకు ఊరట లభిస్తుందని పలువురు పేర్కొంటున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో latest update news కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.